హాయ్ వ్యూవర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో ఈరోజు మీకు చూపించబోయే వీడియో ఎవరికైతే తెగిన గాయాలు ఉంటాయో, సో తెగిన గాయాలు అయినా సరే, అంటే జారి పడడం వల్ల తగిలినటువంటి దెబ్బలైనా సరే, సో నార్మల్గా ఎవరికైతే ఈ తెగిన గాయాలు కాకుండా ఎవరికైతే రాక్కోవడం అంటే చిన్నగా పడ్డప్పుడు ఏమవుతుందంటే ఇట్లా రాక్కున్నట్టుగా అయ్యి మీది తోలు వెళ్ళిపోవడం లాంటివి, సో ఇట్లాంటివైనా సరే, సో వీటితో పాటుగా ఇంట్లో ఉండే లేడీస్ ఏం జరుగుతుందంటే అప్పుడప్పుడు వాళ్ళు ఈ నూనెకు సంబంధించినటువంటి ఏవైతే ఈ పదార్థాలు చేస్తూ ఉంటారో, సో అప్పుడు వాళ్ళకు నూనె చిల్లడం అనేది జరుగుతుంది. కొన్నిసార్లు నూనె చిల్లడం జరుగుతుంది. సో అలాంటప్పుడు ఈ నూనె చిల్లినప్పుడు వాళ్ళ యొక్క చర్మం పైన బొబ్బలు రాకుండా ఈ యొక్క మందును యూజ్ చేసి ఏ విధంగా తగ్గించుకోవాలి అనేది నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో ఇప్పటి వరకు కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మనకు కావాల్సిన పదార్థాలు, ఇది నల్లాలం. ఓకే వర్స్, సో నల్లాలం సాధారణంగా అందరికీ తెలుసు ఈ చెట్టు గురించి. దీన్ని గాయపాకు అంటారు. ఎందుకు అంటే గాయాలను తొలగించేటటువంటి ఈ ఆకు, ఓకేనా, ఈ చెట్టు. సో అందు గురించి దీన్ని గాయపాకు చెట్టు అని కూడా అంటారు. సో దీంతో పాటుగా పసుపు. సో సింపుల్గా అంటే దీన్ని ఎవరైనా సరే, అంటే ఇంట్లో నార్మల్గా చిన్న పిల్లలు అప్పుడప్పుడు ఏమవుతుందంటే చిన్నపిల్లలు జారి పడడం లాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఇట్లాంటివి అయినా సరే, ఏమైనా బ్లేడ్ లాంటివి ఏమైనా చేతులకు కానీ కాళ్ళకు కానీ ఏమైనా తగిలి తెగినా సరే, తర్వాత కాళ్ళకు ఎప్పుడైనా బయట నడుస్తూ ఉంటే మొల లాంటివి కూర్చున్నా సరే, దీన్ని ఉపయోగించి మీరు ఈజీగా రెండు మూడు రోజుల్లో దీన్ని పెట్టడం వల్ల మీ యొక్క పుండ్లు గాయాలు అన్నీ మానిపోవడం అనేది జరుగుతుంది. సో అంత ఎఫెక్టివ్గా కూడా పనిచేస్తుంది. దీన్ని పూర్వం మన యొక్క పెద్దలు ఈ యొక్క ఆకును యూజ్ చేసే వాళ్ళ యొక్క ఎంతో పెద్ద పెద్ద గాయాలను మాన్పించుకునేవారు. సో నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను ఏ విధంగా చేసేవారు. సో ముందుగా వీటి యొక్క ఆకుల్ని తెంపాలి. ఓకే వ్యూవర్స్, సో దీని ఆకులే మనకు మెయిన్ ఇంగ్రీడియంట్ అన్నమాట. సో ఇది యాంటీబయాటిక్ యాంటీసెప్టిక్గా కూడా పనిచేస్తుంది. సో ఇలా నలబండి, ఓకేనా. సో సపోజు ఇప్పుడే కొత్తగా గాయమైందనుకోండి, ఏదన్నా దెబ్బ తగిలి, సో ఇలా నలపండి, ఓకేనా. సో నలిపితే మీకు చూడండి ఈ విధంగా రసం అనేది వెళ్తుంది. సో కేవలం విత్ ఇన్ మినిట్లో మీరు దీన్ని తయారు చేసుకొని పెట్టేసుకోవచ్చు. ఓకే వ్యూవర్స్, సో ఈజీగా ఉంటుంది. సో ఈ రసంలో చిటికెడు పసుపు వేయండి, ఓకేనా. ఓకే వ్యూవర్స్, సో పసుపు వేసి మళ్ళీ ఒకసారి దీన్ని ఒత్తండి.
ఓకేనా? సో ఇప్పుడు సపోజ్గా మనకు ఇక్కడ గాయమైందనుకోండి, ఈ ఏరియాలో గాయమైందనుకోండి. సో అది ఎటువంటి గాయమైనా సరే, తెగిన గాయం కానీ, తర్వాత రాక్కున్నటువంటి గాయం కానీ, తర్వాత నూనె లాంటి గరం వేడి వస్తువులు పడి కమిలినటువంటి గాయమైనా సరే, సో ఇలా పట్టు వేసేయండి. పట్టు వేసి ఒక బట్టను, ఓకేనా, సో ఒక బట్టను చుట్టండి. సో ఇలా దీన్ని మీరు ఒక టూ టైమ్స్ డేలో ఒక టూ టైమ్స్ మీరు ఈ విధంగా చేస్తూ ఉండండి. విత్ ఇన్ టూ త్రీ డేట్లో టూ టూ త్రీ డేస్లో ఈ యొక్క పుండు, ఎటువంటి పుండైనా సరే తగ్గిపోవడం అంటే హీల్ కావడం అనేది జరుగుతుంది. అయితే ఇదేంటంటే సపోజు ఇప్పుడే మనకు దెబ్బ తగిలింది అనుకోండి, సో ఎప్పుడైతే బ్లీడింగ్ అనేది కారుతుందో మనము ఈ పసుపు ఈ పసుపు వేయడం వల్ల, ఇందులో ఈ యొక్క పసుపు వేయడం వల్ల బ్లీడింగ్ అనేది ఆగిపోవడం జరుగుతుంది. ఓకే వ్యూవర్స్, సో బ్లడ్ అనేది ఆగిపోయి అటే అంటే అంటుకోవడం అనేది జరుగుతుంది. సో బ్లడ్ ఫ్లో, ఓకేనా, సో దాన్ని కూడా ఆపి ఈ యొక్క మందు దాన్ని కూడా ఆపి పుండును కూడా తొందరగా తగ్గిస్తుంది. సో దీన్ని ఎటువంటి గాయాలకైనా సరే మీరు ఇంట్లో ఉండి ఈజీగా తయారు చేసుకోవచ్చండి. సో మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేయండి. ఓకే వ్యూవర్స్, సో మరిన్ని వీడియోస్ కోసం thank you.